హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి సమ్మెకాలపు వేతనాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఎంతో ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేయగలుగుతాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సమ్మెకాలపు వేతనాలు అంటే 42 రోజులకు సంబంధించిన వేతనాలు విడుదల చేయడానికి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. కొన్ని డిస్టిక్స్లో అంటే ప్రకాశం డిస్టిక్, విజయనగరం డిస్టిక్స్లో సమ్మెకాలపు వేతనాలు అయితే విడుదల చేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది నాకు మెసేజెస్ కూడా పెట్టారు. వారు ఏమని చెప్పారంటే దాదాపు 15,000 అయితే సమ్మెకాలపు వేతనంగా మాకు అందింది అంటూ మెసేజెస్ అయితే పెట్టారు. నేను వీడియో అయితే చేస్తున్నాను సమ్మెకాలపు వేతనాలకు సంబంధించింది, ఉగాదికి శాలరీ వస్తుందా లేదా అన్నట్టు. దానికి సంబంధించిన వీడియో దగ్గరే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కొన్ని సోర్సెస్ ద్వారా కూడా నాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ప్రకాశం డిస్టిక్, విజయనగరం డిస్టిక్, కడప డిస్టిక్లో మనకు సమ్మెకాల వేతనాలు అయితే అందడం జరిగిందనమాట. ఆ తర్వాత అతి త్వరలోనే మిగిలిన అన్ని డిస్టిక్లకు కూడా వేతనం అయితే అందబోతోంది. ఎందుకంటే కొన్ని చోట్ల వేశారు కాబట్టి ఇంకా మిగతా జిల్లాల్లో కూడా తొందరగానే శాలరీ అయితే అందుతుంది. మన ఏప్రిల్లో వచ్చేసి వర్కింగ్ డేస్ కొద్దిగా తక్కువ ఉండి హాలిడేస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆల్టర్నేటివ్ డేస్లో హాలిడేస్ అనేటివి ఉన్నాయి కాబట్టి బ్యాంకు పనిచేసే వేళల్లో మనకు 42 రోజుల వేతనం అయితే అందుతుంది. ఏప్రిల్లోనే ఆ 42 రోజుల వేతనం అయితే తప్పకుండా అందుతుందన్నమాట. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జీతాల మీదే ఆధారపడి చాలామంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళకు వేతనం అందినట్టయితే తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడడం జరుగుతుందన్నమాట. కాబట్టి సమ్మెకాలపు వేతనాలు అయితే ఏప్రిల్లోనే ఒక వారం రోజుల్లో అయితే పడబోతున్నాయి. కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఆల్రెడీ పడిపోయినాయి. ఇంకా తర్వాత రెండో విషయం ఏంటంటే మార్చి నెల శాలరీ ఎప్పుడు అని కొంతమంది అడుగుతున్నారు. మార్చి నెలకు సంబంధించిన వేతనాలు ఏప్రిల్ 22వ తేదీ తర్వాత అందుతాయని అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ నెలలోనే ఏప్రిల్లోనే సమ్మెకాలపు 42 రోజుల వేతనము మరియు మార్చి నెలకు సంబంధించిన వేతనము రెండు కూడా అందుతాయన్నమాట. కొన్ని డిస్టిక్స్లో ఫిబ్రవరికి సంబంధించిన వేతనము ఈ నెల 11,500 ఏప్రిల్లో పడిందని చెప్పి చెప్తున్నారు. కొంతమందికి ఫిబ్రవరి నెల వేతనాలు ఈ మంత్లో అందినాయి. తర్వాత మార్చి నెల వేతనాలు కూడా ఏప్రిల్ 22 తర్వాత అయితే అందబోతున్నాయని సమాచారం అందిందనమాట. అంతేకాకుండా 42 రోజులకు సంబంధించిన సమ్మెకాలపు వేతనాలకి సంబంధించి పీడీ మేడం గారు కూడా అన్ని డిస్ట్రిక్ట్స్లో తంబ్ అయితే వేశారంట.
ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకు రావడం జరిగింది. తంబు వేసేసారు కాబట్టి ఇంకొక్కొక్కరు డిస్టిక్ ఒక్కొక్కసారిగా మనకు ట్రెజరీలో అమౌంట్ రాగానే ఒక్కొక్క డిస్టిక్లో శాలరీస్ అయితే రిలీజ్ అవుతూ వస్తాయి. ఎంతో కాలంగా అంగన్వాడీ టీచర్లు దీని గురించే వెయిట్ చేస్తున్నారు. హెల్పర్లు, టీచర్లు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే శాలరీస్ మీదే అందరూ కూడా డిపెండ్ అయ్యి ఉంటారు. ఎన్నో ఇబ్బందులు అయితే పడతారు. సమ్మెలో పాల్గొని అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. రోజు వెళ్ళడము, రావడము, చేయడం అంతా కూడా. తర్వాత శాలరీస్ అందకపోతే గన ఆ నెల గడవడానికి కష్టం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని తర్వాత ప్రభుత్వంతో చర్చలు జరిపినారు కాబట్టి అందరూ కూడా వర్కర్స్, హెల్పర్స్ అందరూ యూనియన్ కూడా చర్చలు జరపడం వలన మీకు సమ్మెకాల వేతనం కూడా విడుదలవుతుంది. కావున ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏప్రిల్ నెలలోనే, అంటే ఒక వారం 10 రోజుల్లోనే 42 రోజుల వేతనము, ఆ తర్వాత మార్చి నెల వేతనం రెండు కూడా మీకు అకౌంట్లలోకి క్రెడిట్ అయితే కాబోతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తర్వాత ఒంటిపూట బడులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అందరూ కూడా మధ్యాహ్నం 3 వరకు ఉండాలని సూపర్వైజర్స్ మెసేజెస్ పెడుతున్నారని చెప్పి చెప్తున్నారు. మనకు మెమో ప్రకారం అయితే మనకు 12 వరకు మాత్రమే స్కూల్స్ అనేవి ఓపెన్ చేయాలి అని చెప్పి మెమో ప్రకారం ఇచ్చారు. కానీ మెసేజెస్ పెడుతున్నారు అంటున్నారు. వాళ్ళు అలా ఎందుకు పెడుతున్నారు అనేది నాకు కూడా ఐడియా లేదు. కానీ జీవో ప్రకారము, మెమో ప్రకారము 12 గంటల వరకు మాత్రమే స్కూలు అని క్లియర్ కట్గా అందులో మెన్షన్ చేసి ఉంది. అంతేకాకుండా పిల్లలకు మిడ్ డే మీల్స్ స్కూల్లోనే పెట్టి ఇంటికి పంపించాలని కూడా అందులోనే ఉంది. అలా పంపించిన తర్వాత టీచర్ కానీ ఆయా కానీ ఇంటికి వెళ్ళిపోవాలి అన్న విషయం అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను అంతా కూడా గ్యాదర్ చేసి ఇలా ఎందుకు చెప్తున్నారు, ఎందుకు 3 గంటల వరకు ఉండమంటున్నారు అన్న విషయాన్ని కూడా కనుక్కొని త్వరలోనే నేను ఇంకొక వీడియో అయితే మన ఛానల్లో చేస్తాను అండి. ఇవాల్టి వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.